ఓకేనా ఇదండి? ఏమైంది?
Madam Supraja madam, okay. Lalitambika jewelleries madam, అస్సలు శారీస్ అన్నీ తీసుకోవాలని ఉంది అండి. Super sarees.
ఓకేనా ఇదండి
Okay, short border sarees తెప్పించండి ప్లీజ్ మేడం.
మేడం?
మనం తెప్పించేది సొంతంగా నెయ్యి ఇచ్చేది ఇలాంటివి ఏమి ఉండవు. ఎప్పుడు ఎక్కడ ఎలాంటి స్టాక్ పడుద్దో తెలియదు. లక్కీ మన అంతా మన స్టాక్ అంతా లక్కీ ఛాన్స్. ఓకేనా? కొత్త న్యూ ఐటమ్ అయినా, ట్రెండింగ్ ఐటమ్ అయినా, ఏ ఐటమ్ అయినా మనకంతా ఒక లక్కీ ఛాన్స్లో దొరుకుతుంటుందండి.
ఇది ఎవరికి
మా గంగమ్మ ఎక్కడ ఆ లక్కీ ఛాన్స్ దొరికిస్తుందో తెలీదు, ఎక్కడికి మళ్ళీస్తుందో తెలియదు. ఒకవైపుకి వెళ్ళాలని కారు తిప్పితే ఇంకొక వైపుకి వెళ్ళిపోతున్నా.
లాక్కెళ్ళిపోతుంది.
నిజంగా మా తెలియకుండానే అరే ఉండు ఒకసారి ఆగి ఇటు పోయేసి అటు పోదామని మా మైండ్ మారిపోయి వెళ్ళిపోతాం అనమాట. ఇంకంతే, ఇంకక్కడే లాక్, పోవాల్సిన చోటుకైతే పోయి ఉండం.
ఓకే, ఇదండి ఈ శారీ ఎవరు లాక్ చేసుకుంటున్నారు? మంచి గ్రీన్ కలర్ సిల్వర్ వీవింగ్ అండి. Just eleven ninety nine with free shipping. Just eleven ninety nine with free shipping అండి. సూపర్ ఉంది శారీ. మంచి మెరూన్ రెడ్ వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్ కి నాచి గ్రీన్, బాటిల్ గ్రీన్ కూడా కదా, నాచి గ్రీన్.
మేడం ఈ శారీకి జ్యువెలరీ వేస్తే సూపరు.
సూపరు. నన్ను అన్ని లాగబాక వదిలేస్తావా? ఎవరో sky blue sky blue sky blue అని అడుగుతున్నారు. స్కై బ్లూ వాళ్ళు ఎవరు రండి. ఓకేనా ఇదండి? బాబా స్కై బ్లూ అండి
ఓకే, రెడ్ కలర్ ఉందా అండి?
ఉందండి.
లైట్ వెయిట్ శారీస్ అన్న? Yes madam.
చాలా లైట్ వెయిట్ అమ్మ, గద్వాల్ శారీస్ చాలా లైట్ వెయిట్.
గట్టిగా రెండు వందల యాభై మూడు వందల గ్రాములే మేడం శారీ.
ఓకేనా? సిల్వర్ వీవింగ్ అండి, సిల్వర్ వీవింగ్. ఇక్కడ వచ్చేసి లావెండర్ కలర్, లావెండరే కదా, లావెండరేనా? బట్ అదే వైలెట్ కలర్, లావెండర్ వైలెట్ కదా, లావెండర్ కలర్ అండి పళ్ళు. ఓకేనా? ప్లెయిన్ లావెండర్ వస్తుంది బ్లౌజ్. శారీ ఒకసారి చూసుకోండి ఎంత ఫినిషింగ్ ఉందో ఒకసారి జూమ్ పెట్టే. ఫినిషింగ్ మామూలుగా లేదు. కట్టుకుంటే పదివేల రూపాయలు అని చెప్పాల్సిందేనండి. ఓకేనా? సెమీ గద్వాలండి, just eleven ninety nine with free shipping.
ఇది కనకాంబరం కలర్ ఒకటి ఉందండి. కనకాంబరమే కదా, కనకాంబరం కలర్ ఒకటి ఉందండి. కనకాంబరం కలర్కి అరటి పచ్చ. Just eleven ninety nine with free shipping. Eleven ninety nine with free shipping. వేలంపాట saris వేసేస్తావా?
ఎంత అంటే పన్నెండు.
పన్నెండు
ఇవి చూపించేస్తే పన్నెండున్నరకు వే- వేలం పాట. ట్వెల్వ్ థర్టీకి వేద్దాం, ఇప్పుడు వేద్దాం.
వేసేద్దాం ఇంకా.
ఓకేనా madam? Zoom out. Okay okay, thank you. Zoom అన్నారు, జూమ్ చేశాను, ఇందాక జూమ్ తీసేయాలి మళ్ళీ. ఓకే అండి, వేలం పాట ఇప్పుడే వేద్దామా, ట్వెల్వ్ థర్టీకి వేద్దామా? Your choice. ఎంతమంది వెయిటింగ్?
సరేనా మేడం? గ్రీ ఇది మీరు అడిగిన పింక్ కలర్ ఇంకొకటి ఉంది.
గద్వాలు చూస్తామా?
రెండు రెండు అవైలబుల్, రెండు ఉన్నాయండి. కావాలా?
ఇప్పుడే ప్లీజ్ వెయిటింగ్.
నీళ్ళ బాటిల్ లేదు.
ఇప్పుడే ఇప్పుడే అంటే పెట్టింది పెట్టేసి.
ఓకే, thank you Nasreen గారు. ఓకే ఓకే, ఇప్పుడే ప్లీజ్. అమ్మో ఇప్పుడేనా? వెయిటింగ్ వెయిటింగ్, ఇప్పుడే హేమావతి గారు.